Taste Daily. Taste the Daily.
హైకోర్టులో స్థానిక సంస్థల ఎన్నికలపై విచారణ వాయిదా పడింది. చీఫ్ జస్టిస్ సెలవులో ఉండడంతో వాయిదా పడింది విచారణ. పిటిషన్ రేపు విచారణకు వచ్చే అవకాశం ఉంది. గడువు ముగిసిన 6 నెలల్లో ఎన్నికలు నిర్వహించాలని గత విచారణలో స్పష్టం చేసింది తెలంగాణ హైకోర్టు. స్థానిక సంస్థల ఎన్నికలు వెంటనే నిర్వహించాలని న్యాయవాది సురేందర్ పిటిషన్పై విచారణ జరగనుంది. తదుపరి విచారణలో నిర్ణయం వెలువరించనుంది హైకోర్టు. హైకోర్టు విచారణ తర్వాత పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ ప్రకటించే అవకాశం ఉంది. 3 దశల్లో ఎన్నికలను నిర్వహించాలనేది ప్రతిపాదన. రేపటి కేబినెట్ భేటీలో ఎన్నికల తేదీలను ఖరారు చేసే అవకాశాలున్నాయి. మరోవైపు ఇప్పటికే రిజర్వేషన్ల జాబితాలపై పునఃపరిశీలన పూర్తయింది. రిజర్వేషన్ల జాబితాను జిల్లా కలెక్టర్లు ఇవాళ విడుదల చేస్తారు. అన్ని జిల్లాల గెజెట్ను పంచాయతీరాజ్ శాఖ రాష్ట్ర ఎన్నికల సంఘానికి పంపనుంది. 4 రోజులుగా జిల్లాల వారీ రిజర్వేషన్లు ఖరారు ప్రక్రియ నడుస్తోంది. ఆర్డీఓలు, ఎంపీడీఓలు పునఃపరిశీలించిన రిజర్వేషన్ జాబితాలను కలెక్టర్లు ఓకే చేస్తున్నారు. ఈరోజు 31 జిల్లాల కలెక్టర్ల నుంచి రిజర్వేషన్ జాబితాలు విడుదల కానున్నాయి. అన్ని జిల్లాల గెజిట్ సమాచారాన్ని ఎస్ఈసికి పంపనుంది పంచాయతీరాజ్ శాఖ.